నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫేమస్ న్యూమరాలజిస్ట్ Chandramouli Yadav గారు. నమస్కారం సార్.
నమస్కారం
సార్, ఫోన్ నంబర్లో లాస్ట్లో 8 ఉండకూడదు అని అంటున్నారు. అలా 8 ఉంటే మన లైఫ్లో ఎలాంటి ప్రభావం చూపిస్తుంది సార్?
అవును
ఇంతకు ముందుకు వరకు మీరు ఫ్యాన్సీ నెంబర్స్ ఉండకూడదు అని అన్నారు. 8 కానీ 9 కానీ 7 కానీ ఫ్యాన్సీ నెంబర్స్ ఉండకూడదు అని అంటున్నారు.
అవును.
కానీ ఇప్పుడు 8 ప్రత్యేకంగా 8 ఉండకూడదు అని అంటున్నారు. అసలు దీని వెనకాల ఉన్న రహస్యం ఏంటి? ఎందుకు ఉండకూడదు?
8 అంటే మన లైఫ్లో స్లో మూమెంట్, స్లో మూమెంట్ అంతే. ఇంకా 8 లాస్ట్ ఎండింగ్ ఉంది అంటే అది ఒక ఇంజన్ నంబర్. అక్కడి నుంచి నిన్న ఒకతను కాల్ చేశారు నాకు. 8 8 8 8 5 8లు ఉన్నాయి చేశారు. ఆ నంబర్ తీసుకున్న తర్వాత అతని లైఫ్లో కంపెనీ, ఫార్మా కంపెనీ నడిపిస్తారు. అది చాలా డేంజరస్ అయింది. దాని గురించి క్లియర్గా చెప్తాను. దానికన్నా ముందుగా ఓం శ్రీ దత్తాత్రేయ స్వామిని నమః. నేను మీ అందరికీ చాలా రోజుల నుంచి చెప్దాం అనుకుంటున్నాను. గాన్గాపూర్ వెళ్ళరండి, ఎందుకంటే చాలా పవర్స్ ఉన్నాయి అక్కడ. మనకు ఎంతైతే ఇవన్నీ మీరు చేసుకుంటుంటారు, చాలా రెమెడీస్ చేసుకుంటూ ఉంటారు, చాలా ప్రాబ్లమ్స్ జరుగుతూ ఉంటాయి. కానీ అక్కడికి వెళ్తే మీ కీ ఓపెన్ అయితే, అంటే మీ కీ ఎప్పుడైతే లాక్లో ఉంటుంది, ఇప్పుడు మీ కీ ఓపెన్ అయినట్టే. కానీ ఎప్పుడు వెళ్ళాలి? సోమవారం దర్శనం అయ్యేలా చూసుకోండి. సండే రోజు వెళ్ళి అక్కడ మీరుండి, లేదా మంగళవారం దర్శనం అయ్యేలా చూసుకోండి, సోమవారం నైట్కి వెళ్ళి. అది ఎప్పుడు 11:30 నుంచి 1 లోపు హారతి టైం ఉంటుంది మధ్యాహ్నం అయితే. ఈవినింగ్ అయితే 6 తర్వాత నుంచి 8 వరకు చాలా బాగా జరుగుతుంది. అక్కడ జస్ట్ ఒక 1-2 అవర్స్ ఉండండి గుడిలో, చాలా మంచి పవర్స్ ఉన్నాయి, చాలా బాగుంటుంది. చూసుకొని ముందుకెళ్ళండి. అలాగే మన లైఫ్లో సక్సెస్ రావాలి, బాగా సక్సెస్ రావాలి అన్నప్పుడు మనకు ఒక మంచి మొబైల్ నెంబర్ ఉండాలి, మంచి మ్యారేజ్ డేట్ ఉండాలి, మంచి నేమ్ ఉండాలి, మంచి బిజినెస్ నేమ్ ఉండాలి, మంచి వెహికల్ నెంబర్ ఉండాలి, మంచి బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఉండాలి.
ఓకే.
ఇవన్నీ కూడా చాలా అవసరం. అలాగే మీరు కాంటెస్ట్లో పాల్గొంటున్నాం, 249 మెసేజెస్ మీరు చేసిన తర్వాత కాంటెస్ట్ మనం ఫస్ట్ 500 పెట్టాం, ఎవరంత రెస్పాండ్ కాలేదు, కొంతమంది వచ్చారు.
అవును.
ఇప్పుడు 249కే పెడుతున్నాం, అదన్నా వినియోగించుకోండి. 10 మందిని సెలెక్ట్ చేసి చేయడం జరుగుతుంది. మీ పేరు, మీ యొక్క ఊరి పేరు, మీ యొక్క డిస్ట్రిక్ట్ నేమ్ పెడితే ఖచ్చితంగా అవి సెలెక్ట్ చేసి మనం చేద్దాం. చూసుకొని ఖచ్చితంగా మీరు పేరు పెట్టండి, అవన్నీ చేద్దాం. అయితే ఇప్పుడు మనం 8 గురించి మాట్లాడుకుంటున్నాం కదా. అయితే ఆ వ్యక్తి ఒక ఫార్మా కంపెనీ నడిపిస్తారు, ఎండి.
అయితే అతనికి ఆ నంబర్ తీసుకున్నప్పటి నుంచి డౌన్ఫాల్ స్టార్ట్ అయిపోయింది. ఎందుకు అంటే అతనికి వచ్చే ఆర్డర్స్ ఏవైతే ఉన్నాయో స్లో అయిపోయింది. ఇంతకుముందు ఒక నంబర్ ఉండేది, అది కూడా చెప్పాడు అతను.
నిజంగా ఇది ఆ నెంబర్ ప్రభావమే ఉంటుందా సార్?
100%. ఎందుకు అంటే అతనికి వచ్చే పనులు స్లో చేయాలి. ఇప్పుడు 8 గుణం ఏంటి? అతని పనుల్ని చెడగొట్టాలి, అతని పనులన్నీ స్లో చేయాలి.
అంటే లాస్ట్లోనే కాకుండా మధ్యలో ఎక్కడ కూడా ఉండకూడదా ఈ నెంబరు?
ఎక్కువ ఉండొద్దు, ఒక 8 ఉండొచ్చు, కొన్ని ప్లేస్లు ఉంటాయి.
ఎక్కువగా ఉండకూడదు.
ముఖ్యంగా 8 ఉండకూడని ప్లేసులు 5, 6, 7 ఎండింగ్ ప్లేస్లో, 10th ప్లేస్లో 8 ఉండొద్దు అసలు.
అవును.
కొంతమందికి స్టార్టింగ్ కూడా ఉండొద్దు. కొంతమందికి మాత్రమే ఓన్లీ వన్ ఒక ప్రొఫెషన్కి మాత్రమే 8 స్టార్టింగ్ ఉండాలి. అది నేను వాళ్ళు చేసినప్పుడు చెప్తాను, ఎందుకంటే అందరికీ ఇబ్బంది కలుగుతుంది మళ్ళీ చెప్తే.
ఓకే. ఒక్క ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకి మాత్రమే.
మీరు కాల్ ఒక్క ప్రొఫెషన్కి మాత్రమే 8 ఉండాలి, మిగతా ఏ ప్రొఫెషన్ పనికి రాదు. అది ఆ ప్రొఫెషన్కి తగ్గట్టు మనం నంబర్ చెప్తాను, ఏ ప్రొఫెషన్కి ఉంటే బాగుంటుంది అనేది.
వాళ్ళు కాల్ చేసినప్పుడు మీరు చెప్తారు ఏ ప్రొఫెషన్కి ఉంటే మంచిది అని. ఆహా.
ఎండింగ్ మాత్రము ఉండకూడదు, ఎవ్వరికీ ఉండకూడదు. ఎండింగ్ మాత్రం అస్సలు ఉండద్దు. అదే ఈ 8 నంబర్ ప్రభావం. 8 నంబర్ ఏంటి? శని ప్రభావం అనమాట. అది శని యొక్క ప్లానెట్ సూర్యుని చుట్టూ తిరగడానికి దాదాపు 10,000 గంటలు పడుతుందంట అది తిరగడానికి. అంటే దాని నుంచి అట్లా అదే ఇదితో ఉన్న ఈ ప్లానెట్తో ఉంటే స్లో మూమెంట్ అనేది మన లైఫ్లో జరుగుతుంది. కాబట్టి 8 మ్యారేజ్ డేట్ అయినా అంతే, 8 మొబైల్ నెంబర్లో ఎక్కువ ఉన్నా అంతే, ఎండింగ్ నెంబర్ ఉన్నా అంతే, 5th ప్లేస్లో ఉన్నా అంతే, 6th ప్లేస్లో ఉన్నా అంతే, 7th ప్లేస్లో ఉన్నా అంతే, 8 ప్రభావం అలాగే ఉంటుంది, అందరికీ అలాగే ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఈ 8 ప్రభావం లేకుండా ఈ ఫ్యాన్సీ నంబర్స్ బాగా ఇష్టపడి ఆయన తీసుకున్నారు.
అవును.
తీసుకొని 88 888 లాస్ట్ ఉంది,
88 888.
5 8లు ఉన్నాయి, మొత్తం కొలాప్స్ అయిపోయింది ఇప్పటికీ. ఆ కంపెనీని కూడా అతను ఒక ఎండి లెవెల్లో ఉన్న వ్యక్తి వేరే వాళ్ళకి ఆ షేర్స్ అమ్ముకొని ఓన్లీ 10% మాత్రమే షేర్స్ పెట్టుకున్నారు అతను. చాలా బాధాకరమైన విషయం. అన్నీ సంపాదించుకున్నారు, ఏమీ లేకుండా హైదరాబాద్కు వచ్చి, ఇక్కడ హైదరాబాద్ వాసి ఆ నంబర్ తీసుకున్నప్పటి నుంచి అతనికి మొత్తం చాలా బాగా సంపాదన చేసి ఇప్పుడు అది అయిన తర్వాత దాదాపు 2017 నుంచి 8 ఇయర్స్ నుంచి స్ట్రగుల్ అవుతూ ఉన్నాడు. ఎందుకో నంబర్, కొత్త నంబర్ తీసుకోవాలన్న ఉద్దేశంతో అసలు ఈ మన వీడియో చూడలేదు, ఏం చూడలేదు, అసలు తెలియకుండా ఏదో కొత్త మొబైల్ నెంబర్ తీసుకుందాం, యూట్యూబ్లో ఏదన్నా సజెషన్ దొరుకుతుందేమో అని చెప్పేసి నాకు కాల్ చేశాడంట. చూస్తే ఆ నంబర్ గురించి వివరించి చెప్తే అసలు షాక్ అయ్యాడు అతను. సార్ ఇంత ఎఫెక్ట్ ఉంటుందా అంటే, మీకు మరి ఎప్పటి నుంచి తీసుకున్నారు చెప్పండి అన్న. 2017లో తీసుకున్నా సార్. మరి అప్పటి నుంచి డౌన్ఫాల్ స్టార్ట్ అయిందా లేదా మీకు అడిగాను.
అప్పటి నుంచే స్టార్ట్ ఆహా!
మొబైల్ నంబర్ తీసుకున్నప్పటి నుంచి అతనికి ఆర్డర్స్ రావట్లేదు. డబ్బు రానియకపోతే ఆటోమేటిక్గా పడిపోక ఏం చేస్తుంది? కంపెనీ పడిపోతుంది. డబ్బు రావాలి కదా, రావాలి అంటే మనకు మూమెంట్ ఫాస్ట్ ఉండాలి. మూమెంట్ ఫాస్ట్ ఉండాలంటే నంబర్స్ కొన్ని ఉన్నాయి కదా, ఆ 8 నెంబరే వాడద్దు.
హుహు.
ఇప్పుడు ఇంకొకతను ఇంకొకటి సీసీ కెమెరాలు చేస్తుంటాడు ఒకతను. CC camera sales, mobile sales అవన్నీ.
హ్మ్.
అంతకుముందు అతని నంబరు 3 ఎండింగ్ ఉండేది.
హ్మ్.
బాగా మనీ వచ్చేది, బాగా అయిపోతుంటాయి, అది ఓకే. మనీ వచ్చేది పోయేది, రొటేషన్ అన్న అవుతుండే సార్, నాకు కళ్ళతో చూసేవాడిని. ఇప్పుడు 8 నెంబరు, అతను కూడా 8 GG 80 88 88, మళ్ళీ లాస్ట్లో మళ్ళీ 8లు, దాంట్లో 7 8s ఉన్నాయి.
హ్మ్.
అతనిది కూడా బిజినెస్ ఒకటి. అతను ఏం చేశాడంటే సీసీ కెమెరాలు ప్లస్ ఈ మొబైల్ నంబర్స్, మొబైల్ షాప్ రెండు పెట్టాడు.
హ్మ్. హ్మ్.
మొబైల్ షాప్ క్లోజ్ చేసి సీసీ కెమెరాలు తిరుగుతూ ఇంటింటికి తిరుగుకుంటూ అతను 1,00,000 రూపాయలు కోట్ చేస్తే 70,000 80,000 అలా చేతిలో పెడతారు. అది వచ్చిన అసలు కూడా ఇది కావట్లేదు సార్, కానీసం రొటేషన్ అవుతుంది అన్న ఉద్దేశంతో లాభం లేకుండా నేను చేస్తున్న బిజినెస్. 8 అంటే ఏంటి సింపుల్గా చెప్పాలంటే సర్వీస్. ఇప్పుడు 108 జస్ట్ డయల్ ఏం చేస్తుంది, జస్ట్ డయల్ వాళ్ళని మనం అడిగితే ఫోన్ చేసి వాళ్ళకి మీకు ఏ సమాచారం కావాలన్నా ఫ్రీగా చెప్పేస్తారు.
హుహు.
ఎవరైనా కావాలంటే అడిగి చూడండి, కావాలంటే 888 అన్ని 8లు ఉంటాయి నీకు. మనకు ఇండియాలో కానీ ప్రపంచంలో దాదాపు నాకు తెలిసి తెలియదు, ఇండియాలో ఎక్కడ ఏ సమాచారం కావాలన్నా, ఏ అడ్రస్ కావాలన్నా, ఎవరైనా మీకు సర్వీస్ కావాలన్నా కంపల్సరీ వాళ్ళ నంబర్ ఇచ్చేస్తారు వాళ్ళు.
హుహు.
అంత హ్యూజ్ ఇన్ఫర్మేషన్ ఆ 8ల వల్ల, అంటే ఫ్రీ సర్వీస్ చేపిస్తుంది. ఇప్పుడు 108 ఉంటుంది మనకు ఉంది, 108 ఏం చేస్తుంది మనకి, ఎక్కడ కావాలంటే అక్కడ అంబులెన్స్కి ఫ్రీ సర్వీస్ చేస్తుంది.
అవును. హ్మ్. హ్మ్.
అట్లా ఆ విధంగా మీరు ఫ్రీ సర్వీస్ లేకపోకుండా, ఎందుకు ఫ్రీ సర్వీస్ చేయొచ్చు, ఎప్పుడు చేయొచ్చు, నీ దగ్గర కోట్లు ఉన్నప్పుడు చేయొచ్చు. ఇప్పుడు సోను సూద్ గారు ఉన్నారు, ఫ్రీ సర్వీస్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అట్లా ఆ ఫ్రీ సర్వీస్ అనేది మన దగ్గర హ్యూజ్ అమౌంట్ ఉండి మనకు ఇదే అయినప్పుడు అప్పుడు చేయాలి.
చేయాలి.
ఇప్పుడు ఏంటి, మన ఫ్యామిలీని మనం చక్కదిద్దుకోవాలి, తల్లిదండ్రులను పోషించుకోవాలి, పిల్లల్ని పోషించాలి, ఇవన్నీ చేసుకోవాలి కదా.
హ్మ్.
అప్పుడు ఆ నంబర్తో ఆ ప్రాబ్లం జరుగుతుంది. 8 ఏదున్నా కూడా అది తీసేసుకోండి తొందరగా. ఇందాక సీసీ కెమెరాలు అతని గురించి చెప్పాను కదా, అతని మ్యారేజ్ డేట్ కూడా 26.
హుహు.
అతని పేరు కూడా ప్రవీణ్, పీ లెటర్ మళ్ళీ 8.
ఓహ్! <chuckles> అన్ని సమస్యలు ఒకటేసారి వచ్చాయి.
అసలు ఎంత అన్ని 8లు అన్నీ కూడా అతని పేర్లోనే ఉన్నాయి.
ఆహా!
అంత ఘోరమైన పరిస్థితి తీసుకొస్తుంది. ఏదన్నా కానీ 8ని ఉండాలి, కానీ ఎక్కువ ఉండకూడదు. 1% మాత్రమే 8 ఉండాలి, 99% 8 ఉండకూడదు.
ఓకే. హ్మ్.
వీళ్ళు ఏం చేస్తున్నారంటే 8 ఏంజిల్ నెంబర్ అని చెప్పేసి, మంచి నెంబర్ అని చెప్పేసి, బాగా ఉంటుందని చెప్పేసి, 8 దిక్కులు అని చెప్పేసి చాలామంది చెప్తున్నారంట.
హుహు.
8 దిక్కులు ఎట్లయితే ఉన్నాయో ఆ దిక్కులను బట్టి ఈ నంబర్లు తీసుకుంటున్నాం సార్, అట్లా చెప్తున్నారు ఇట్లా చెప్తున్నారు సార్, అర్థం కావట్లేదు అంటే, నీ లైఫ్లో ఇది జరిగిందా లేదా ఫస్ట్, నేను నంబర్ తీసుకోమని నేను చెప్పట్లేదు.
హ్మ్. హ్మ్.
నీ లైఫ్లో ఇది జరుగుతుంటుంది, దీన్ని తీసేసుకోమని చెప్తున్నా నేను.
అవును.
నాది నా దగ్గరికి వచ్చి తీసుకోమని చెప్పట్లేదు. అది కూడా ఎవరైనా మంచి న్యూమరాలజిస్ట్ ఉంటాడు, నీ దగ్గరలో ఉంటాడు, కాకపోతే నువ్వు కూడా చేసుకోవచ్చు. నేను సజెస్ట్ చేస్తాను, అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు, అంతే. నంబర్లో చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ నంబర్ని తీసేస్తే కనుక 100% సెక్యూరిటీ, మనకు అన్నీ సాల్వ్ అయిపోతాయి. దాదాపు మ్యారేజ్ డేట్ వల్ల కూడా సాల్వ్ అయిపోతాయి, నేమ్ వల్ల ఉంది, ఇవన్నీ కూడా సాల్వ్ అయిపోతాయి. ఇంట్లో నెగిటివ్స్ కూడా ఉంటాయి, ఆ నెగిటివ్స్ కూడా తొలగించుకొని ఫుల్ పాజిటివ్గా ఫుల్ ఆరా పవర్తో ఉంటే కదా అన్నీ కూడా జయించవచ్చు. ఈ తలరాతలు, ఈ కర్మలు ఇవన్నీ కూడా అది కర్మను కూడా జయించేస్తాయి ఇవి. అంటే మనల్ని మంచి పనులు చేసేలా చేస్తుంటాయి. ఇప్పుడు 8 నంబర్లతో 7 నంబర్లతో మనం డబ్బు ఇది లేక అది లేక కర్మతో జీవిస్తూ ఉంటాం.
ఓకే.
ఆ కర్మ నుంచి జీవించి ఎదుటి వారికి మనము పోషణ జరిగేలాగా, ఎదుటి వారిని మనం కాపాడేలాగా చేస్తుంది. కాబట్టి ఆ నంబర్ని తొలగించుకొని మంచి నంబర్ పెట్టుకోమని చెప్తున్నాం, అంతే.
తప్పకుండా సార్. కేవలం ఒక ఫోన్ నంబర్లో 8 ఉండడం వల్ల మన లైఫ్లో ఎంత ప్రభావం చూపిస్తుంది అని ఎంతో చక్కగా తెలియజేస్తున్నారు.
అవును.
ధన్యవాదాలు. చూసారు కదా, మా వీడియో మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.